అండి, అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో థర్డ్ డే కలెక్షన్స్ అఖండ తాండవం 2 ఎంత సంపాదించింది, ఓవర్సీస్లో ఎంత, గ్రాస్లో ఎంత, షేర్లో ఎంత అని చెప్పి క్లారిటీగా చెప్పబోతున్నాను అనమాట. సో ఈ యొక్క కలెక్షన్స్ అనేటివి అధికారికంగా ప్రకటించబడలేదు, కానీ ఈ యొక్క ఇండియన్ నెట్ కలెక్షన్ అంటే వరల్డ్ వైడ్గా కానీ ఇండియన్ నెట్ కలెక్షన్ కానీ సో 15 కోట్ల వరకే సంపాదించింది అని చెప్పి ఒక ఫిగర్ అయితే వచ్చింది. ఇదైతే కన్ఫర్మ్ అనమాట. అది కాకుండా మెయిన్ పాయింట్ అండి, మీరు సినిమా రివ్యూస్ అనేటివి చాలా వరకు చూసే ఉంటారు, ఈ మధ్యలో చాలా వరకు చూసుంటారు. కానీ మన పిఎం నరేంద్ర మోడీ గారు ఈ యొక్క మూవీని చూసి మరీ రివ్యూ ఇస్తానని చెప్పి క్లారిటీగా చెప్తున్నాడు అనమాట. ఇది నిజమేనండి. అంటే ఇప్పుడు మౌత్ టాక్ అనేది చాలా వరకు వచ్చేసింది అనమాట ఈ యొక్క మూవీకి. మన ఇండియన్ అక్కడ న్యూఢిల్లీ నుంచి ఇక్కడ తమిళనాడు వరకు మన ఇండియన్ చరిత్రలో ఈ యొక్క మూవీ గురించి మౌత్ టాక్ అనేది వచ్చింది. కలెక్షన్లో అంత పెద్దగా లేకపోయినా కానీ సో మౌత్ టాక్ అనేది ఎక్కువ వచ్చిందనమాట. సో మౌత్ టాక్ ఉంటే కదండి ఒక పక్కన వాళ్ళ చెవిలో పడుతుంది అనమాట. సో అలాగే మన నరేంద్ర మోడీ పిఎం మోడీ గారి దగ్గరికి ఈ యొక్క మూవీ అనేది వెళ్ళిందనమాట మౌత్ టాక్ ద్వారా. సో ఈ యొక్క మూవీని చూడడం జరుగుతుంది, ఆయన రివ్యూ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆయన రివ్యూ కోసం నేను చాలా చాలా వెయిటింగ్ చేస్తున్నాను. సో చాలా మంది నా వీడియో చూస్తున్నారండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అదనమాట. ఇప్పుడు వచ్చిన మూవీ రివ్యూస్ కన్నా మన పిఎం నరేంద్ర మోడీ గారు మూవీ రివ్యూ ఇస్తాడండి. సో నిజంగా అండి, దానికి సంబంధించిన అప్డేట్ కూడా వస్తుంది కంపల్సరీ. సోషల్ మీడియా షేక్ అవుతుంది ఖచ్చితంగా. డే 3 ఈ యొక్క ఇండియన్ నెట్ కలెక్షన్ ఎంత అంటే 15 కోట్లు సంపాదించింది అనమాట. ఇది అధికారికంగా ప్రకటించబడలేదండి, కానీ ఇండియన్ నెట్ కలెక్షన్ 14 నుంచి 15 కోట్ల వరకు ఉండొచ్చు అని చెప్పి ఇదొక అంచనా వేస్తున్నారనమాట. ఓవర్సీస్లో USA లో Canada లో ఈ యొక్క $50K వచ్చాయన్నమాట. సో $50K అంటే మీరు ఎంత ఎస్టిమేషన్ చేసుకుంటారో చూడండి. ఇది గుడ్డా బ్యాడా అని కూడా చెప్తాను అనమాట. డే 3కి వచ్చే సమయానికి 125K వచ్చాయన్నమాట. $125K వచ్చాయన్నమాట. ఇక లైఫ్ టైం అంచనా చూసుకుంటే ఇప్పటి వరకు డే 3 వరకు $750K వచ్చాయన్నమాట. ఇది నిజంగా గుడ్డా బ్యాడా? నాకు తెలిసి బ్యాడ్ అండి, నిజంగా నాకు తెలిసి బ్యాడ్, చాలా బ్యాడ్ అనమాట. ఒక పెద్ద హీరో, ఇంత పెద్ద హీరోకి మ్యాక్సిమము $1.25 మిలియన్ రావాలి, $1.5 మిలియన్స్ రావాలి మ్యాక్సిమం. ఈ లెవెల్లో రావాలి. ఈ లెవెల్లో వస్తేనే కదా కాసులు వర్షం కురిసినట్టు. సో ఇదనమాట, ఇది ఒక డేంజర్ సిగ్నల్ అనమాట. ఇది మన క్లారిటీగా తెలుస్తుంది. మీరు ఎవరినైనా గూగుల్ అయినా అడగండి, లేకపోతే ఏ అయినా అడగండి. కలెక్షన్స్ గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉందంటే డే 2కి వచ్చే సమయానికి 15.5 కోట్లు నెట్ కలెక్షను, ఇందులో తెలుగు నుంచి 14 నుంచి 85 కోట్ల వరకు వచ్చింది. తెలుగు నుంచే వచ్చింది. నాకు అదే అర్థం కాలే, బయట నుంచి ఎక్కడి నుంచి రాలా, తెలుగు నుంచే ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చింది ఎక్కువగా.
అదేంటో నాకైతే అర్థం కావట్లేదు అనమాట. డే 3కి వచ్చే సమయానికి 15 కోట్లు నెట్ కలెక్షన్ వచ్చింది. ఇందులో తెలుగులో వచ్చి 13 నుంచి 14 కోట్ల తెలుగు నుంచే వచ్చింది. తెలుగు నుంచే 3 రోజులు మొత్తానికి కలిపి ఇండియన్ నెట్ కలెక్షన్ ఎంత అంటే 61 కోట్లు, 61 కోట్లు అండి ఇండియన్ నెట్ కలెక్షన్. సో ఇది ఫ్లాప్ అని చెప్పలేము, బ్లాక్ బస్టర్ అని చెప్పలేము, బిలో యావరేజ్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేనైతే చెప్పట్లేదు, సో డైరెక్ట్గా చెప్పాల్సిన వాళ్ళే చెప్తున్నారు అనమాట. మీరు కావాలంటే రీసెర్చ్ చేసి చూసుకోండి, ఓకేనా. సో నేనైతే డిక్లేర్ చేయను అనమాట, ఓకేనా. ప్రీ రిలీజ్ బిజినెస్ చాలా పెద్దదిగా చేసింది అనమాట. అధికారికంగా ప్రకటించబడలేదు, కానీ ఈ మాదిరిగా ఉంటుందని చెప్పి ఒక అంచనా వేశారు ట్రేడ్ వర్గాలు. సో ఇండియన్ నెట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే 15 కోట్లు, ఏపీ టు తెలంగాణలో 9 నుంచి 10 కోట్లు ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు అనమాట. రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4 నుంచి 5 కోట్ల వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు అనమాట. ఓవర్సీస్ లో 1 నుంచి 2 కోట్ల వరకు ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు అనమాట. మన ఇండియన్ ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే. సో ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను 59.5 కోట్లు వాళ్ళు ఫస్ట్ డే కలెక్షన్ వదిలారని. సో దాంట్లో ఇండియన్ గ్రాస్ ఎంత సంపాదించిందని చెప్పి ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట. డే 3 కలెక్షన్స్ నేను తమ్నైల్ కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. మీకు నేను ఒకటి చెప్తా, వాళ్ళు ప్రకటించిన ప్రకారం 59.5 కోట్లు అని చెప్పి వరల్డ్ వైడ్ గా ప్రకటించారు ఒక బ్యానర్ని. సో ఆ యొక్క బ్యానర్ లో ఇండియన్ గ్రాస్ ఎంత సంపాదించింది అని చెప్పి ఎవ్వరికీ తెలియదు. నేనే చెప్పింది, ఒకసారి వెళ్ళి చూడండి, తమ్నైల్ ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఓన్లీ మన ఇండియన్ గ్రాస్ ఎంత అని చెప్పి ఫస్ట్ నేనే చెప్పింది. సో ఇదండి అప్డేట్స్ అనేటివి. సార్ మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.